రైట్, అంత గుడ్డిగా ఎందుకు పోయిర్రు మరి ఎలక్షన్ల టైంలో? అంటే ఎమ్మెల్యేలు మార్చాల్సిన అవకాశం ఉండే, మార్చిన 15 మంది అట్లా గెలిచిరు వాళ్ళంతా కూడా. ఇంకా కొంతమందిని కూడా మార్చుంటే కనుక బాగుంటుండే అన్న స్ట్రాటజీని ఎందుకు మిస్ అయ్యారు?
జనరల్గా ఏముంటుందంటే ఒక ఎలక్షన్ మూడుకు వచ్చిన తర్వాత ఇవన్నీ ఏం కనబడే, మార్చాల్సినటువంటి అవసరం ఉండే నిజమే. కానీ ఎందుకనో సరే ఈసారి చూద్దాంలే అన్నటువంటి భావనలో కేసీఆర్ గారు కొంత విశ్వాసంతో వెళ్ళిపోయిండు. అయితే మాకు ఎక్కడ దెబ్బ పడిందంటే లోకల్లో ఉన్నటువంటి కొంతమంది ప్రజాప్రతినిధుల మీద ఉన్నటువంటి వ్యతిరేకత పార్టీ మీద పడిందేమో. కేసీఆర్ గారి మీద వ్యతిరేకత లేదు, కొంతమంది ప్రజాప్రతినిధులు ఉండేటువంటి వ్యతిరేకత పార్టీ మీద పడి మాకు నష్టం జరిగింది. అంతే తప్ప మా పార్టీ మీద కాదు, మా నాయకుడి మీద కాదు.
ఓకే,
ఎక్కడైనా సహజంగా ఉంటుంది. 10 సంవత్సరాల అధికారంలో ఉండి ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత అనేది ఉంటుంది కదా డెఫినెట్గా.
ఈ 10 సంవత్సరాల పాలన పట్ల వచ్చిన యాంటీ ఇన్కంబెన్సీ వల్లనే ఓడిపోయినామని అంటారు, అంతేనా?
డెఫినెట్గా, ఎందుకంటే 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడైనా వ్యతిరేకత రావడం సహజం, సహజంగానే ఉంటుంది.